హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మా టిఫిన్ ఏంటంటే పూరి. పూరితో బొంబాయి చట్నీ భలే ఉంటుంది. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం అన్నది కామెంట్ చేయండి. అయితే బొంబాయి చట్నీ ఎలా చేయాలో చూద్దాము. ముందైతే ఒక గిన్నె పెట్టి కొంచెం ఆయిల్ వేసాను. అది వేడెక్కిన తర్వాత ఎల్లుల్లిపాయలు అయితే ఒక నాలుగు దంచి అయితే వేసాను. దంచేస్తే ఫ్లేవర్ అన్నది బాగా వస్తుంది బయటికి. ఫస్ట్ అది కొంచెం బాగా వేగాలి. ఇది వేగిన తర్వాత పోపులు అయితే వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అయితే వేస్తున్నాను. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇది బాగా ఫ్రై అయితే మంచి టేస్ట్ అయితే వస్తుంది. అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే కట్ చేశాను. అవి కూడా వేసి బాగా అయితే మగ్గాలి. ఈ ఉల్లిపాయలు బొంబాయి చట్నీలో ఎక్కువ ఉల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇవైతే కొంచెం బాగా మగ్గాలి. మూత పెట్టి అయితే మగ్గిస్తున్నాను. కొంచెం అల్లం కూడా దంచి అయితే వేసాను. ఇగోండి, ఇప్పుడైతే మూత పెట్టాను, అదైతే మగ్గుతుంది. ఉల్లిపాయలు అయితే ఇప్పుడు బాగా వేగాయి. ఇలా వేగిన తర్వాత మనకి ఎంత బొంబాయి చట్నీ కావాలో అంతైతే వాటర్ వేసుకోవాలి. అయితే రెండు గ్లాసులు వాటర్ అయితే వేసాను. వేసిన తర్వాత మనకి రుచికి సరిపడ్డ సాల్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేయాలి. అంతా ఒకసారి కలిపి మూత పెట్టి అయితే ఉల్లిపాయ అయితే ఉడికేంత వరకు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడైతే మనము బొంబాయి చట్నీకి శనగపిండి అయితే ఒక కప్పులోకి అయితే తీసుకున్నాను. అందులోని కొంచెం వాటర్ వేసి ఉండలు లేకుండా శనగపిండి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా అయితే కలిపేసాను. ఉల్లిపాయ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు కలిపిన శనగపిండి ఉంది కదా, ఆ శనగపిండి అయితే ఇప్పుడు ఇందులో దార కింద అయితే పెట్టాలి. ఇప్పుడు బొంబాయి చట్నీలోకి అయితే వేస్తున్నాను. మొత్తం అంతా అయితే ఒకసారి కలపాలి. ఉండలు కట్టేస్తుంది. ఉండలు కట్టకుండా అయితే ఒకసారి కలుపుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేసాను. మూత పెట్టి అయితే ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించాలి. మధ్యలో అయితే ఒకసారి అయితే కలపాలి. ఇదిగోండి, బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పూరి పిండి అయితే తీసుకున్నాను. ఒక ప్లేట్లోకి అయితే పూరి పిండి తీసుకుని దాంట్లోని కొంచెం సాల్టు, కొంచెం ఆయిల్ వేసి వాటర్ వేసి అయితే పిండి కింద అయితే కలుపుకోవాలి. కాబట్టి కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి అయితే పక్కన ఒక పది నిమిషాలు అయితే ఉంచాలి. నిమిషాల తర్వాత దీన్ని చిన్న చిన్న ముద్దలుగా అయితే చేసుకుని పక్కనైతే ఉంచుకున్నాను. మొత్తం అన్నీ అయితే చిన్న చిన్న ముద్దలుగా అయితే చేస్తాను. ఇప్పుడు ఒక్కొక్క ముద్దని ఇలా పూరీ పిండి అయితే అద్ది ఒక్కొక్కటి పూరీ కింద అయితే చెయ్యాలి. నేనే వీడియో తీస్తున్నాను, అందుకోసమే ఇలాగా నా పాట్లు అయితేని ఇలా ఒక చేత్తో అయితే మీకు చూపిస్తున్నాను. ఇలాగా పూరి అయితే చేసిన తర్వాత ఎన్ని అయితే అన్నీ మొత్తం అన్నీ అయితే పూరి చేయడం అయితే అయిపోయింది. వీడియో కోసం ఒకటైతే నేను ఒంటి చేత్తో అయితే చేస్తున్నాను. ఇలా పూరీలన్నీ అయితే చేస్తాను చూడండి. అన్నీ అయితే చేయడం అయిపోయింది. అయితే కొంచెం మందంగానే చేసుకోవాలి. అలా చేసుకుంటే నూనె అయితే పీల్చదు, పొంగుతాయి బాగాని. ఇప్పుడైతే ఒక బాండి పెట్టి ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే మరుగుతుంది. ఇలా హైలో పెట్టి ఉంచితే కనుక బాగా పొంగుతాయి. ఆయిల్ అయితే బాగా కాగాలి కదా. ఇప్పుడైతే ఆయిల్ అయితే కాగుతుంది, అయితే మరిగింది. ఇప్పుడైతే పూరి వేసాను చూడండి. పూరి అయితే భలే పొంగుతుంది. నాకు ఇలా వేడివేడి పూరి అయితే తినడం అంటే ఇష్టము. మీలో ఎంతమందికి పూరి అంటే ఇష్టమా అన్నది కామెంట్ చేయండి. పూరి ఇలా పొంగింది, అలా తింటే భలే ఉంటుంది. ఇలా పూరీలన్నీ అయితే వేపాను. మొత్తం పూరీలన్నీ అయితే వేగుతున్నాయి. ఒక్కొక్కటి అయితే వేపుతున్నాను. వేపుతుంటే ఒక్కొక్కరికి అయితే ఇస్తున్నాను. పూరి అయితే ప్లేట్లో పెట్టేసి బొంబాయి చట్నీ వేసి ఇస్తున్నాను. ఇంతకీ బొంబాయి చట్నీ అంటే ఎంతమందికి ఇష్టమా అన్నది కామెంట్ చేయండి. మినపట్లు నానేయడానికి బియ్యం అయితే తీస్తున్నాను. ఇగోండి, నేను ఎలా నానేస్తానంటే బియ్యం అయితే తీసుకున్నాను. ఒక తవ్వ ఉంది కదా, ఆ తవ్వతో తవ్వ తవ్వలో సగం అయితే తీసుకున్నాను. అందులో కొంచెం మెంతులు ఉంటాయి కదా, మెంతులు కూడా వేసాను. కొంచెం మినపప్పు కూడా వేసి మొత్తం అంతా అయితే కలిపేసి నీళ్ళు వేసి అయితే నానబెట్టాలి. ముందైతే అది నానబెట్టేసాను. తర్వాత మినపప్పు కూడా తీసుకున్నాను. ఇదైతే ఇడ్లీకి, అదైతే దోశలకి. రెండు అయితే ఒకసారే వేస్తాను. ఇలా వేస్తే అంటే ఒకరోజు ఇడ్లీ ఒకరోజు అట్లు వేసుకోవడానికి పనికొస్తుంది కదా, అందుకోసమే నేను రెండు ఒకసారి అయితే నానబెట్టుకున్నాను. ఇలా అయితే రెండు నానబోసి పక్కనైతే ఉంచుకున్నాను. తర్వాత ఈరోజు వంటలోకి వెళ్ళిపోదాము. అయితే బియ్యం కడిగేసాను, రైస్ పెడుతున్నాను. కడిగేసి దానికి సరిపడ్డ వాటర్ అయితే వేసి కుక్కర్ అయితే పెడుతున్నాను. కుక్కర్ అయితే పెట్టాను, అయితే రావాలి. ఇప్పుడైతే నేను ములక్కాయల కూర చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసం అయితే ముందుగా అయితే ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఇగోండి, ములక్కాయలు అయితే ఆల్రెడీ కట్ చేసి ఒక గిన్నెలోకి అయితే వేసి పక్కనైతే ఉంచుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు అయితే తొక్కలు తీసి వాటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక మిక్సీ జార్లోకి అయితే వేసాను. కొంచెం అల్లం వెల్లుల్లి అయితే వేసి మిక్సీ అయితే చేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలతో వేసి చేసే ములక్కాయల కూర కన్నా ఇలాగా పేస్ట్ కింద చేసిన కూర అయితే మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టం, అందుకైతే ఇలా చేస్తున్నాను. ఇప్పుడైతే పేస్ట్ చేస్తాను. ఇప్పుడు ఒక బాండీ పెట్టాను. అందులో అయితే కొంచెం ఆయిల్ వేసి అదైతే కొంచెం వేడెక్కాలి. ఇలా వేడెక్కిన తర్వాత ముందుగా మనము మిక్సీ చేసిన పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అయితే అందులో వేసి అయితే మొత్తం అంతా అయితే బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత రుచికి సరిపడ్డ కారము, అంటే మనం ఎంత కారం తింటామో అంత కారం అయితే వేయాలి. నేనైతే రెండు స్పూన్లు కారం అయితే వేసాను. కొంచెం సాల్ట్, కొంచెం గరం మసాలా అయితే వేసాను.
ఇంట్లో నేను చేసిన గరం మసాలా అది. రుచికి సరిపడ్డ సాల్ట్ అయితే వేసాను. ఇదంతా మొత్తం అంతా ఒకసారి అయితే కలపాలి. ఇలా కలిపి మూత పెట్టి అయితే దీన్ని అయితే దగ్గరికి బాగా ఉడకనివ్వాలి. ఎందుకంటే ఉల్లిపాయ పచ్చివాసన ఉంటుంది కదా, ఆ పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇగోండి మొత్తం అంతా అయితే కలిసిపోయింది. దీన్ని అయితే మూత పెట్టి అయితే ఒకసారి అయితే బాగా ఉడకనివ్వాలి. మూత పెట్టాను కదా, అదైతే తీసాను. చూడండి కొంచెం బాగా అయితే దగ్గరకు అయ్యింది. దీంట్లోని రెండు టమాటాలు అయితే తీసుకున్నాను. ఆ టమాటాలు అయితే పేస్ట్ కింద అయితే చేస్తాను. ఈ పేస్ట్ అయితే ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, ఆ ఉల్లిపాయ పేస్ట్లో అయితే వేసి మొత్తం అంతా అయితే ఒకసారి అయితే కలపాలి. ఒకసారి మూత పెట్టాను. ఇదంతా అయితే దగ్గరికి అయితే ఉడుకుతుంది. ఇలా దగ్గరికి ఉడికిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ములక్కాయల ముక్కలు ఉన్నాయి కదా, ఆ ములక్కాయల ముక్కలు కూడా అందులో అయితే వెయ్యాలి. ఇదంతా అయితే ఒకసారి అయితే కలిపేసి మూత పెట్టి అయితే దగ్గరికి అదంతా ఉడికేంత వరకు అయితే మూత పెట్టి అయితే ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో అయితే కలపండి. కొంచెం దాని ఉప్పు కారం సరిపోయిందా లేదా అన్నది కూడా టేస్ట్ ఒకసారి చూసుకోండి. కొంచెం వాటర్ వేసి మూత పెట్టి అయితే బాగా ఉడకనివ్వాలి. ములక్కాళ్ళు త్వరగానే కదా ఉడికిపోతాయి. ఇగోండి దగ్గరకు అయితే ఉడుకుతుంది. కూర అయితే రెడీ అయిపోయింది. సగ్గుబియ్యం వడియాలు అయితే ఉన్నాయి. ఆ సగ్గుబియ్యం వడియాలు అయితే ఇప్పుడు వేపుతున్నాను. సగ్గుబియ్యం వడియాలు, కరాజునొక వడియాలు రెండు అయితే ఉన్నాయి. అవి అయితే ఇప్పుడు వేపుతున్నాను. ఆయిల్ అయితే పెట్టాను, అదైతే బాగా కాగిపోయింది. ఈ వడియాలు అయితే వేపుతున్నాను. ఇలాగా అన్నంలోకి వడియాలు నంచుకుని తింటే చాలా బాగుంటాయి కదా. వడియాలన్నీ అయితే వేపేసాను. చూడండి భలే క్రిస్పీగా అయితే ఉన్నాయి. ఇవైతే సగ్గుబియ్యం వడియాలు, కరాజునకు వడియాలు. ఈ రెండు వడియాలు అయితే వేపేసి పక్కన అయితే ఒక డబ్బాలో వేసి ఉంచాను. మా లంచ్ అయితే అయిపోయింది. అదైతే వీడియో తీయలేదు. ముందుగా మనము మినపప్పు నానబెట్టుకున్నాం కదా, అదైతే శుభ్రంగా అయితే కడిగేసి ఇప్పుడైతే గ్రైండర్ చేస్తున్నాను. ఇదిగోండి గ్రైండర్ అయితే పెట్టేశాను. ఇప్పుడైతే మినపప్పు వేసి ఇడ్లీకి అయితే పప్పు వేసి దాన్ని అయితే బాగా నలగనివ్వాలి. ఇదిగోండి ఇప్పుడైతే గ్రైండర్ స్టార్ట్ చేశాను. అందులో అయితే ఇప్పుడు పప్పు వేస్తున్నాను. అయితే నలుగుతుంది. ఇలా నలుగుతున్నప్పుడు మనము ముందుగా అయితే ఇడ్లీ నూకైతే నానబెట్టుకోవాలి కదా. ఇగోండి ఇడ్లీ నూక కూడా అయితే నానబెట్టాను. దాన్ని అయితే రెండు మూడు సార్లు కడిగేసి పక్కనైతే ఉంచుకున్నాను. ఈ లోపల పప్పు అయితే గ్రైండర్ అయిపోతుంది. ఈ ఇడ్లీ నూక అయితే పిండుతున్నాను. పిండి ఒక గిన్నెలోకి అయితే వేసాను. ఇదంతా పిండేసిన తర్వాత దాన్ని అయితే ముందుగా గ్రైండర్ అయిన మినపప్పు ఉంది కదా, ఆ మినపప్పులో వేసి మొత్తం అంతా అయితే ఒకసారి కలిపేసాను. ఇలా కలిపేసి ఒక ఒక క్యారేజీలోకి తీసుకుని మొత్తం అంతా అయితే ఒకసారి గరిటెతో అయితే కలిపేసి మూత పెట్టి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడైతే పప్పు బియ్యం కలిపి అట్లకైతే నానేసాను కదా, దాన్ని అయితే రెండు మూడు సార్లు బాగా కడిగి కడిగేసాను. దాన్ని అయితే ఇప్పుడు గ్రైండ్ చేయడానికి అయితే తీసుకువెళ్తున్నాను. ఇప్పుడు గ్రైండర్ అయితే వేస్తున్నాను. గ్రైండర్లో వేసి దానికి ఎంత కావాలంటే అంత వాటర్ వేసి దాన్ని అయితే మూత పెట్టి అయితే నలగనిస్తున్నాను. ఇలాగా మనము ఒకేసారి రెండు రకాల రుబ్బులు కనుక వేసుకుంటే ప్రతిసారి గ్రైండర్ పెట్టవలసిన అవసరం ఉండదు. ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు దోశలు అయితే వేయచ్చు. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి వెంటనే చేసి పెట్టాలి అంటే ఈ విధంగా అయితే చేసి పెట్టచ్చు. దోశ కావాలంటే దోశ, ఇడ్లీ కావాలంటే ఇడ్లీ వెంటనే అయితే పెట్టచ్చు. ఇదిగోండి, దోశల పిండి అయితే కూడా ఇది కూడా నలిగిపోయింది. దాన్ని అయితే ఒక డబ్బాలోకి వేస్తాను. ఇదంతా ఒకసారి కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసి ఉంచాను. నైట్ డిన్నర్లోకి చపాతీలు అయితే చేశాను. దాన్ని అయితే ఏం వీడియో తీయలేదు. చపాతీలు అయితే ఇప్పుడు కాలుస్తున్నాను. ఇలా చపాతీలన్నీ చేసుకుని డిన్నర్లోకి చపాతీ బంగాళదుంప శనగలు కూర అయితే చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీలో ఎంతమందికి చపాతీ శనగల కూర అంటే ఇష్టమా అన్నది కామెంట్ చేయండి. నైట్ డిన్నర్లోకి మీరేం తిన్నారన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.